నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. రానున్న పదహైదు రోజుల్లో ఏమైనా జరగవచ్చు. ముఖ్యంగా నేను మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారని చెప్పి పెద్ద పెద్ద నిపుణులు చెప్తున్నారు. సూటిగా విషయంలోకి వస్తే అసలు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారని ఎలా చెప్పగలవబ్బా నువ్వు అంటే, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన చూస్తే అర్థమైపోతుంది. ఎప్పుడు లేనట్టు విధంగా ఆయన అదే పనిగా ప్రెస్ మీట్లు పెట్టడాలు, ఇంకా తాడేపల్లి నుంచి హుటాహుటిన నెక్స్ట్ రానున్న పదహైదు రోజుల్లో రెండు మూడు షెడ్యూల్ చేసుకొని మళ్ళీ జనాల్లో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ముఖ్యంగా పాదయాత్ర చేస్తున్నాను అని చెప్పి లీక్ చేయబోతున్నాడు. ఎందుకంటే రానున్న రెండు మూడు సంవత్సరాల్లో పాదయాత్ర కూడా చేస్తానని చెప్పి ప్రజల్ని మొబిలైజ్ చేసే విధంగా, అదేవిధంగా వైసీపీ కార్యకర్తలని ధైర్యం నింపే విధంగా ఏదో యాప్ వదిలినా అని చెప్పి ఆయన ఒక యాప్ అంటూ వదిలినాడు. ఈ విధంగా వైసీపీ క్యాడర్తో పూర్తి స్థాయి టచ్ లేకపోయినాడు జగన్మోహన్ రెడ్డి. ఇన్నాళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడు గుర్తురాల ప్రజలు, ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చారంటే చింత చచ్చినా పులుపు చావకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోయినా కూడా వైసీపీ కార్యకర్తలు పార్టీ బతికే ఉండాలని చెప్పి ఆయన యొక్క తాపత్రయం. రేపు మొన్నాడు నెల్లూరు పర్యటన కూడా చేయనున్నాడు. ఆయన మెయిన్ ఎజెండా ఏంటంటే, ఆయన జనాల్లో ఉన్నప్పుడే అరెస్ట్ అయితే పూర్తి స్థాయి సింపతి వస్తుందని చెప్పి ఫుల్ లెంత్ క్లారిటీకి వచ్చేసాడు. ముఖ్యంగా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని మాట్లాడేటువంటి IYR కృష్ణారావు కూడా ఆయన క్లారిటీగా చెప్పినాడు, జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఖాయము ఖాయమని చెప్తున్నాడు. ముఖ్యంగా undavalli arun kumar కూడా ఏదో న్యూట్రల్గా ఉన్నట్టే ఉంటుంది, కానీ ఆ ఎడ్జ్ మొత్తం జగన్మోహన్ రెడ్డి సైడే ఉంటుంది ఆయన ప్రేమ మొత్తం. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు లిక్కర్ స్కామ్లో తప్పించుకునే వెసులుబాటు అంటూ లేదు, ఆయన తప్పు చేశాడు, ముఖ్యంగా పాపం చేసినాడు అని చెప్పి undavalli arun kumar కూడా చెప్పినాడు. ఇలా పెద్ద పెద్ద మేధావులు కూడా చెప్తానే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా తప్పు చేసినాడని. ఇదిగాక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఇరుకున్నటువంటి కేసులు ఏందిరా అంటే గనుల శాఖకు సంబంధించి గతంలో గనుల శాఖ డైరెక్టర్గా ఉన్నటువంటి వెంకటరామరెడ్డి ఆ మధ్య అరెస్ట్ అయ్యి బయటకు వచ్చి బెయిల్ తీసుకున్నాడు. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ గనులకు సంబంధించి ఎక్కడైతే ఏ జిల్లాలో అయితే గనులు ముఖ్యంగా ఉంటాయో అది మట్టి కావచ్చు, బాక్సైట్ కావచ్చు, శాండ్ కావచ్చు, గ్రావెల్స్ కావచ్చు, ఇలా ఏదైతే ఖనిజాలు ఉంటాయో ఆ ఖనిజాలని లోకల్ ఎమ్మెల్యేలు పది పర్సెంట్ తీసుకొని మిగిలిన తొంభై పర్సెంట్ ఆదాయం జగన్మోహన్ రెడ్డికి పంపించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేశారు. అది కూడా ప్రతి నెల ఆయనకు డబ్బులు రీచ్ అయ్యేటి యాభై నుంచి అరవై కోట్లు, దాంట్లో కూడా ఏకంగా రెండు వేల ఐదు వందల అరవై కోట్లు పైచిలకు దీనికి సంబంధించి డబ్బులు దండుకున్నాడు. ఈ యొక్క మట్టి, గ్రావెల్స్, బాక్సైట్ వీటికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారని స్పష్టంగా అర్థమవుతుంది. దీనిపైన కూడా సిట్ విచారణ అంటూ అది కంప్లీట్ అయినట్టుగా అర్థమవుతుంది. ఇప్పుడు మద్య స్కామ్లో ఏ నిమిషమైనా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఇమ్మీడియట్గా సిట్ వారు ఈ గనులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఎంక్వైరీకి అడిగే అవకాశం అంటూ ఉంటుంది. ఇలా కళ్ళకెదురుగా ఇదంతా మనకు కనిపిస్తానుంది. కానీ మీరు ఒక క్వశ్చన్ అయితే అడగచ్చు, అదేంద్రా అంటే బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారు లాలూచి పడున్నారు కాబట్టి ఆయన అరెస్ట్ ఇప్పుడల్లా కాదు అని చెప్తున్నారు. దీనికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, అసలు ఎవరు ఆలోచనకు కూడా వచ్చి ఉండదు. ఏది mithun reddy arrest అవుతాడు ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ అని చెప్పి. అటువంటి mithun reddy arrest అయినాడు. అంతెందుకు, జిల్లాలో చిత్తూరు జిల్లాలో నెంబర్ వన్ నెంబర్ టూ నాయకుడిగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే chevireddy bhaskar reddy కూడా అరెస్ట్ అయినాడు. ఎంత జరిగింది, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు? అలా కాకుండా ఇంకో క్వశ్చన్, లాస్ట్ పన్నెండు పదమూడు ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు నలభై మూడు వేల కోట్లకు పైన ఛార్జ్ షీట్లు పడి ప్రజాధనం దుర్వినియోగం చేసినట్టు, ప్రభుత్వానికి కలగాల్సినటువంటి ఆదాయాన్ని ఈయన కటీఫ్ చేసి ఆయన అకౌంట్లో వేసుకున్నట్టు ఆల్రెడీ నిరూపితమైంది. కానీ ఆయన ఇంకా బయటే తిరుగుతున్నాడు, ఆయన అరెస్ట్ ఎప్పుడు అవుతాడని చెప్పి ప్రధానమైన ఆరోపణ. అయితే ఈ వ్యవహారంలో ఒక్క తప్పు అయితే పైన బీజేపీ వాళ్ళు లేకుండా ఉంటే కేంద్రం క్షమిస్తుంది, రెండు తప్పులు ఏదన్నా సరే పొరపాటు లేవని వెసులుబాటు కలిగించవచ్చు. కానీ తప్పుల మీద తప్పులు, ప్రతి దాంట్లోనూ డబ్బులు దండుకోవడం. మద్యం స్కామ్లో ఏకంగా ముప్పై రెండు వేల నుంచి నలభై వేల మంది ప్రాణాలు హరించినటువంటి జగన్మోహన్ రెడ్డి అది పెద్ద పాపమని కేంద్ర పెద్దలకు తెలియదంటారా? అదేవిధంగా ఈ గ్రావెల్స్కి సంబంధించి ఈ ఏదైతే బాక్సైట్ వీటికి సంబంధించి అది పెద్ద కేసు. ఇదేగాక ప్రతి ఎమ్మెల్యే లోకల్లో బెదిరించి మన ఆ మధ్య విడదల రజని చూసాం, ఆ రెండు కోట్ల ఇరవై లక్షలు దండుకునిందని. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం పార్టీని సస్పెండ్ చేయలేదే. ఇలా అదేవిధంగా ఇసుకాసురుడైనటువంటి కొడాలి నాని ఏకంగా రెండు వందల కోట్ల పైచీలకు ఆయన స్కామ్ చేశాడు. అదిగాక పేర్ని నాని రేషన్ బియ్యం దందా అనేది అందరూ మర్చిపోయినట్టున్నారు, మళ్ళీ గుర్తు చేస్తున్నా, రేషన్ బియ్యం దందా అనేది దేశం కనివిని చూడనంత రీతిలో స్కామ్ చేశాడు Jaganmohan Reddy and batch. Jaganmohan Reddy గారికి తెలియకుండా ఆ పేర్ని నాని కానీ ఈ కొడాలి నాని కానీ ఆ స్కామ్ చేయగలుగుతారంటారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా చేసినట్లయితే ఆయన తెలిసిన వెంటనే ఏ నిమిషమైనా వీళ్ళ పార్టీని సస్పెండ్ చేసి ఉండొచ్చు. ఎందుకు ఈ మాదిరి చేశారు, నా కొంప కూల్చడానికే, నా పార్టీని నాశనం చేయడానికే అని చెప్పి ఏ నిమిషమైనా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పార్టీని సస్పెండ్ చేసి ఉండొచ్చు. వాళ్ళని వెనకేసుకొస్తున్నాడంటే ఏవైనా పేదలు తినేటువంటి ఆ రేషన్ బియ్యంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎయిటీ పర్సెంట్ పైన డబ్బులు దన్నుకున్నాడు. పాపం మేమంతా అనామకులము, అమాయకులము, మేము కేవలం ఇరవై పర్సెంట్ మాత్రమే కమిషన్లు తీసుకున్నామని చెప్పి పేర్ని నాని ఆయనకు సంబంధించినటువంటి సన్నిహితులతో ఆయన వాపోతున్నటువంటి విషయం మనం ఈ మధ్య చూస్తూనే ఉన్నాం అన్ని సోషల్ మీడియాల్లో కూడా. ఈ రకాన బీజేపీ వాళ్ళు ఒకటి రెండు తప్పులైతే క్షమిస్తారేమో కానీ ఇలా తప్పుల మీద తప్పులు వాళ్ళ దృష్టికి వెళ్తా ఉన్నప్పుడు ఎస్ మాకు తెలియదు నాయన, ఇంక మేము చేతులు ఎత్తేసాము అని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేయడం జరిగింది. వర్షాకాలంలో పూర్తి స్థాయి వరద వచ్చినప్పుడు ఒక చెరువులో నీరు పూర్తిగా నిండినప్పుడు దాని కెపాసిటీ బట్టి అది ఆపుకోగలుగుతుంది. ఆ చెరువు కెపాసిటీ మించిపోతే ఆ చెరువు తెగిపోవాల్సిందే, తప్పదు. ఆ రకాన బీజేపీ వాళ్ళు అంటూ చేతులు ఎత్తేశారు. అందుమూలాన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తనలో చాలా తేడాలు వచ్చాయి. నెల్లూరు పర్యటన చేస్తున్నాడు, జనాల్లో తిరగాలనుకుంటున్నాడు. ముఖ్యంగా ఎప్పుడు గవర్నర్ గుర్తు రానటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి గవర్నర్ గుర్తొచ్చి ఆయన సతీమణితో పోయి ఆడిపోయి కలిసి రావడం అంటే అది అందరికీ ఆలోచన చేయాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఆయనకు అర్థమైపోయింది అరెస్టు ఖాయం అని చెప్పి. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి సైతం వైసీపీ పార్టీలో నెంబర్ టూ అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి సైతం ఆయన చెప్పింది ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలోకి వచ్చి ఎస్ అరెస్ట్ అవుతాడు, అయితే ఏమున్నది, నాలుగు రోజుల్లోనూ ఒక నాలుగు నెలల్లోనూ బయటకు వస్తాడు, అయితే ఏంది అంటున్నాడు. అంటే ఆయన అరెస్టు ఖాయం అని చెప్పి అందరూ జనాలు అనుకుంటానే ఉన్నారు. ఇది స్పష్టంగా జరుగుతుంది. వాళ్ళ కోరిక ఏ విధంగా అయితే బలంగా ఉందో అరెస్ట్ అయితే ప్రజల్లోకి సింపతి రూట్లో తీసుకెళ్దామని చెప్పి అరెస్ట్ అవుతాడు. ఒక కేసు మీద ఇంకొకటి, మరో కేసు మీద మరొకటి ఇరుక్కుండే పరిస్థితి అంటూ జగన్మోహన్ రెడ్డి గారికి దాపరిస్తుంది. కనీసం మూడు నాలుగేళ్ళు జైల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుందని చెప్పి నేనైతే స్పష్టంగా చెప్పగలుగుతాను. కాబట్టి టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ధైర్యంగా ఉండొచ్చు. మన రాష్ట్రాన్ని పట్టి పీడించినటువంటి ఒక జలగా ఖచ్చితంగా దగ్గరలో అరెస్ట్ అవుతుందని నేనైతే చెప్పగలుగుతాను. ధన్యవాదాలు.